ரேவந்த் ரெடி போட்டோ பெட்டி ஏமர் ஏமர் நைட் டைம் எயர் போர்ட்டு சிடி கிடி ఏం మాట్లాడుతున్నాడు మన అర్థమైందా కేటీఆర్ చూడండి ఎంత టైం పాస్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి మధ్యలో కమ్ ఇది బ్యూటిఫుల్ సిటీ వైల్ అరౌండింగ్ ఇన్ ఎయిర్పోర్ట్ అండ్ ఎయిర్పోర్ట్ రోడ్ వినాయట్ ఐ సా ద బ్యూటిఫుల్ రోడ్స్ అండ్ సే ఎక్స్ అట్మాస్ఫియర్ ఇస్ గుడ్ వాట్ దిస్ ఇదే కదా ఇంట్లో ఏమన్నా సీరియస్ మ్యాటర్ ఉందా ఆయన మాట్లాడింది అంట ఎందుకు ఈయన ఫోటో పెట్టిరు రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టి చిన్నతనం చేసుకుంటే ఇక్కడ చూడండి ఇలా బల్పు చూడండి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టిరు ఆయన మేధావి అయినట్టు ఈయన కానట్టు చూడండి మీరు మేకింగ్ జోక్స్ ఏంది ఇలా ఏం టైం పాస్ మాట్లాడి ఎవడన్నా చెప్పండి రానింగ్ ఇల్ల మీరు ఇంటారు కదా ఎవడన్నా చెప్పండి ఏం మాట్లాడండి కేటీఆర్ ఇల్లా ఇది పెట్టి రేవంత్ రెడ్డి పోస్ట్ పక్కన పెట్టి ముఖ్యమంత్రిది ఆయన పోటీ పాకు పెట్టి మాట్లాడారు ఏముందో ఇల్ల మీనింగ్ చెప్పండి ఎవడన్నా down in the airport and go to your workplace or your home, I'm being honest, I'm being candid, I'm not trying to trash Bangalore, I have all the respect and love for the city. In fact, I respect Bangalore. But Bangalore has now become a poster child, how to screw up a city and its urban infrastructure and we don't want to enter up Our Chief Minister has <laughs> been been and we don't mind have our Chief Minister K. Uh, Chidrushikar uh, said that. వెరీ విల్ ద ఏంది ఏంది ఏముంది అన్లా ఏమన్నా సారాంశం ఉందా మాట్లాడేటప్పుడు దానికి ఈ దానికి ట్రోల్ చేస్తారు మీరు మీరుఆర్ ఈ కేసీఆర్ భాషలో మాట్లాడాలంటే గౌరవం పెరిగిందంట రేవంత్ రెడ్డి మాట్లాడితే గౌరవం లేదంట చూడండి మీరే చూడండి Yeah, exactly like them, he says, and I'm worried each and every time you go somewhere and make these big announcements 7,000 seater, 3,000 know, seater, such large companies coming in, etc. etc. So he's been insisting and instilling in his sense of this, <laughs> yes, 7,000 seater, 6,000 seater. He's being insisting that so that I have come to that extreme that I forgot that well, I am interacting, I've it fully. సరౌండింగ్ సిటీ ఇట్ దిస్ నిన్న ఇంతే ఉత్తాన్ని చూసి మీరు ఎంత రెచ్చిపోతున్నాయా మీరు చూడు నేను మీరు కేటీఆర్ మీరు మీరు పెట్టింది కదా నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు ఒక వర్డ్ వచ్చింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ అని మళ్ళా రోట మళ్ళా రొటేషన్ చేస్తారు దాన్ని ఏం ఉండదు ఏం లేదు ఇప్పుడు ఇప్పుడు నేను కేటీఆర్ ఎంత మాట్లాడాడు ఆడుకో ఏమేమి మాట్లాడాడు తెలుగు తెలియని న్యూక్లియర్ రియాక్షన్స్ కాకుండా ఏమేమి మాట్లాడాడు ఆయన అని చూస్తే ఏం లేదు నేను మాపిటీలు దిగినా ఎయిర్పోర్ట్ దిగినా మంచి కనపడ్డాయి లైట్లు కనపడాయి అవి కనబడ్డాయి బ్యూటిఫుల్గా ఉంది అది ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏందో జోలి చెప్పిండదు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు నేను కరెక్ట్ చూపిస్తున్నా ఎప్పుడు రేవంత్ రెడ్డి ఇంటర్వ్యూ ఏమేం జరిగింది ఏం మాట్లాడాడో దేర జ్ఞానం బుద్ధి పెట్టుకొని లైట్ బంజే సూపిరా ఇద స్టేషన్స్ కంటిన్యూ హియర్ ఇన్ డావస్ జాయినింగ్ మీ నౌ ఇస్ చీఫ్ मिनिस्टर ఆఫ్ తెలంగాణ రేవంత్ రెడ్డి థాంక్యూ వెరీ మచ్ మిస్టర్ రెడ్డి ఫర్ జాయినింగ్ us అండ్ this is your davos debut ఇంట క్లియర్ గా ఉంది కమ్ హియర్ విత్ ది తెలంగాణ డెలిగేషన్ బట్ తెలంగాణ హస్ యాక్చువల్లీ బిన్ హియర్ ఆన్ ది ప్రామెనాడ్ ఫర్ ది లాస్ట్ ఫ్యూ ఇయర్స్ సో వాట్ ఇస్ ది ప్రామిస్ దట్ యు మేక్ టు ఇన్వెస్టర్స్ చేంజ్ విత్ కంటిన్యూటీ

ఏం ప్రామిస్ చేసినామని అడిగిందామె క్వశ్చన్ అడిగింది అర్థమైంది కదా కంటిన్యూటీకి ఇప్పుడు ఇండియాకు ఇన్వెస్టర్స్ మీరు ఇచ్చినటువంటి ప్రామిస్ ఏంది అని అడిగిందామె అడిగినప్పుడు ఏం ఆన్సర్ చెప్తా ప్రామిస్ ఏం చేసిండు నేను పైసలు ఇస్తాను చెప్పారు కదా అదే కేసీఆర్ అయిన ఉంటే నా నాకు ఒక ఫ్లైట్ ఉంది నాకు ఫామ్ హౌస్ ఉంది నేను అదిస్తా ఇది ఇస్తా అని చెప్తుండే ఈ అట్లా చెప్పలేదు ఎస్ ఇట్ ఈస్ యాన్షియంట్ ఎక్స్పీరియన్స్ ప్లేస్ టు తెలంగాణ ఈజ్ ఎక్స్పీరియన్స్ ప్లేస్ టు ఇట్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద ఐటీ హబ్ హైదరాబాద్ అక్కడ ఉన్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు అక్కడ ఉన్నటువంటి విషయాల గురించి అక్కడ ఉన్న హైదరాబాద్ యొక్క గొప్పతనం గురించి చెప్తా ఉన్నాడు ఇన్వెస్టర్స్ ప్రామిస్ చేయాలంటే నేను డబ్బులు ఇస్తాను ప్రామిస్ చేస్తారా నేను ఎన్ని పది కోట్లు ఇస్తే ఇరవై కోట్లు ఇస్తా వంద కోట్లు ఇస్తా ప్రామిస్ కాదు కదా హైదరాబాదులో ఇన్వెస్టర్స్ రావాలంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్పిండు హైదరాబాద్కి ఇన్వెస్టర్స్ రావాలంటే ఫ్లైట్ దిగితే ఎయిర్పోర్ట్ ఏడుంది ఎయిర్పోర్ట్లో దిగితే పండుకోవడానికి హోటల్ లేవు కాబట్టి ముంబైలో ఉండేవాళ్ళు ఢిల్లీలో ఉండేవాళ్ళు విదేశాల నుంచి అమెరికా నుంచి ఇంగ్లాండ్ నుంచి బ్రిట బ్రిటన్ నుంచి ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా బిజినెస్ మ్యాన్లు వచ్చినప్పుడు హైదరాబాద్లో సినిమా థియేటర్ లేవు తర్వాత ఎంటర్టైన్మెంట్ పార్క్స్ లేవు పార్క్స్ లేవు మంచి ఫైవ్ స్టార్ హోటల్స్ లేవు ఎయిర్పోర్ట్ పర్ఫెక్ట్ లేవు అని చెప్పి వాళ్ళు అక్కడ ఉండపోతే నైట్ ఫ్లైట్లు వచ్చేటివి కావు కాబట్టి చంద్రబాబు నాయుడు హోటల్స్ను అవన్నీ క్రియేట్ చేసినా అని చెప్పిండు కదా అదేవిధంగా హైదరాబాదు ఒక ఆన్సియంట్ ఎక్స్పీరియన్స్ ఐటీ హబ్ అని చెప్పిండు చెప్తున్నాడు రాడు ఎంత బాగా చెప్తున్నాడు రా వినండి సిద్ధు సార్ వరల్డ్ కనెక్టివిటీ సో దట్ ఈస్ హౌ ఐ మార్కెటింగ్ మై స్ట్రెంగ్స్ టు ఇన్వెస్ట్ ఐఎమ్ గోయింగ్ టు అట్రాక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ దట్ దోస్ ఆర్ ద మై స్ట్రెంగ్స్ హైదరాబాద్ యొక్క స్ట్రెంత్ పవర్స్ ఐఎమ్ గోయింగ్ టు అట్రాక్ట్ ద ఇన్వెస్టర్స్ హౌ ఈస్ గోయింగ్ టు అట్రాక్ట్ బికాస్ హైదరాబాద్ ఈస్ సేఫెస్ట్ ప్లేస్ హైదరాబాద్ హాస్ హైటెక్ సిటీ హైదరాబాద్ హ్యావ్ లాట్ ఆఫ్ కంపెనీస్ దే ఆర్ ప్రొవైడింగ్ లాట్ ఆఫ్ అట్ వ్యాస్ట్ బిజినెస్ వాట్ ఇస్ దట్ జాబ్ అపార్చునిటీస్ సో ఫర్ యూ ఆర్ సో వీ విల్ గివ్ ప్రామిస్ అని చెప్తా ఉన్నాడు వెరీ క్లియర్గా ఇంగ్లీష్ రాదంట ఎంత బలుపురా మీరు రావాలంటే ఒకవేళ మీరు వెనుకబడి ఉన్నటువంటి తెలంగాణలో ఎట్లా తీసుకుపోతారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ఒక రోడ్ అయితే తెలంగాణ ఒక రోడ్ అయితే ఇన్వెస్టర్స్ ఒక కార్ లాంటి వాళ్ళు రోడ్ స్మూత్గా ఉంటేనే స్పోర్ట్స్ కార్ రుక్తుంది స్పోర్ట్స్ కార్ మనం చూసాం కదా స్పోర్ట్స్ రేసులు పెట్టినప్పుడు అవి చాలా నీట్గా ఉంటుంది మధ్య రాళ్ళు వచ్చి మన్ను వచ్చి ఇసుకొస్తే స్పోర్ట్స్ కార్ పోతాయా ఒక స్పోర్ట్స్ కార్స్తో నువ్వు పోల్చిండు దానికి మీకు బల్ప్ ఎక్కి మాట్లాడతారా ఏం తప్పుందన్న వాట్ ఈస్ రాంగ్ ఈజ్ దేర్ వై ఆర్ బ్లేమింగ్ ఐ డోంట్ నో స్పీడ్ అదర్ గవర్నమెంట్ ఇంతకు మొదలు ఉన్నటువంటి ప్రీవియస్ గవర్నమెంట్ అండ్ ఈ గవర్నమెంట్ వెరీ క్లియర్లీ నేను అక్కడ ఉన్నటువంటి ప్రొఫార్ఫ్ మొత్తం క్లియర్గా ఫిల్ చేసిన అవర్స్ బేసిస్గా ఏ విధంగా ఉంటుంది ఎట్లా ఉంటుందని నేను క్లియర్గా మాట్లాడు వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ హస్ అండ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ అండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ద డిఫరెన్స్ షోడ్ ఆయనకంటే అర్థం కాలేదంటే వీళ్ళకి అర్థమైందంట ఏమర్థం కాదు మీకేం అర్థమైందో నాకు అర్థం కాలేదు మీ బొంద be something that you uh, look at uh, as you uh, take forward your tenure uh, any specific focus areas any specific sectors where you would like to see more investment coming in in the conversations that you're having here in davos uh, with investors yes medical tourism and so, organic, so and green energy particular specific focus energy investors specific focus on. On. मेडिकल गाने, टूरिज्म गाने So I am going to take up my energy policy in a different way. So, I am attracting investments in uh, medical tourism and uh, organic food industry and uh, green energy. Anyway, artificial intelligence is there, you know how Hyderabad is growing like anything. So, pharma and IT industry is there, nuclear uh, chain reaction is there in Hyderabad. Anyway, they are coming to invest in those lines. Conversations that you've had so far with investors, what do they tell you about uh, what they would like uh, the government to do to make it easier for them to be able to invest in Telangana? Yeah, this uh, ROI, return of investments. <laughs> Everyone is uh, eagerly awaiting for a return of investments. So I'm, I'm increasing people, I'm giving incentives, and I'm giving clearances of Once they <laughs> <laughs> <Everyone's laughs> within, uh, within the timeline uh, permission, they will make uh, profits. <laughs> so, and uh, second thing. We have a very good educational institute, ISB and Nalanda University. Other universities are there. So manpower is there to support these investments. Mm -hmm. uh, you know, you said that you are going to ensure that the roads are as smooth so that uh, people can drive different kinds of sports cars uh, on the road to mm -hmm. Telangana. You're not talking literally; you're talking figuratively, of course. Yes. Uh, but, uh, ఆమె ఎంత బాగా చెప్పింది ఫిగర్ ఆఫ్ స్పీచ్ అని ఉంటుంది తెలుసా సన్నాస్తు ద్వారా మీకు స్పిగర్ ఆఫ్ ఫర్ ఎగ్జాంపుల్ ఐ లవ్ యూ అని అనాలనుకో ఐఆమ్ ఐఆమ్ హ్యాపీ టు యూ టు యు ఆర్ హ్యాపీల్ టు మై ఐ అంటే ఐ లవ్ యూ అంటే యు ఆర్ హ్యాపీల్ టు మై ఐ దట్ ఈస్ కాల్డ్ ఫిగర్ ఆఫ్ స్పీచ్ ఏదైనా ఫిగర్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది ఈయన ఆమె ఎంత మంచిగా ఎంకరేజ్ చేస్తుంది నువ్వు వర్డ్ కాదు నువ్వు ఫిగర్ ఆఫ్ స్పీచ్ లో చెప్తున్నావు అని చెప్తుంది ఆమె న్యూక్లియర్ ఎనర్జీ అన్నప్పుడు స్పోర్ట్స్ బైక్లు అన్నప్పుడు స్పోర్ట్స్ కార్స్ రోడ్స్ అన్నప్పుడు ఎక్స్పీరియన్స్తో చెప్తా ఉంటే ఆమె మెచ్చుకుంటుందాయా బాబు అక్కడ దావోస్ లో ఉన్నటువంటి జర్నలిస్ట్ ఇంగ్లీష్ స్పీకర్ ఈజ్ అప్రిషియేటింగ్ రేవంత్ రెడ్డి సన్నాసులారా You have obviously also done an assessment of where things currently stand. Uh, you won the election on the back of change that you had promised. I come back to my original question of how you manage to converge change and continuity. What will be the thrust and the priority? Sirin, you come and see in Telangana State. Then you understand what is going to happen in Telangana. So, this Telangana is the place where uh, we are going to compete with globally, not తమిళనాడు ఆంధ్రప్రదేశ్ ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడుతున్నారు నేను అంటే పదాలు సేమ్ కేటీఆర్ మాట్లాడుతున్న ఇంగ్లీష్ వచ్చినట్టు కాదన్న సంగతి మర్చిపోండి ఆ భ్రమల నుంచి బయటికి రండి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి నేను ఆడ మాట్లాడేది కంటిన్యూగా పెట్టినా మొత్తం చూస్తే మీకు అర్థమైతున్నది ఇప్పుడు ఉత్తు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను ప్రొవైడ్ చేస్తా అని చెప్పి ఆమె ఏం చెప్పింది నా ప్రామిస్ ఏంది నువ్వు ఇన్వెస్టర్స్ ఏ విధంగా అట్రాక్ట్ చేసామని అడిగినప్పుడు వరల్డ్ క్లాస్ ఉన్నట్టు అంటే ఐ డోంట్ వాంట్ కంపేర్ విత్ కర్ణాటక బెంగళూరు కల్కత్తా దాంట్ అదర్ దేట్స్ జస్ట్ ఐ వాంట్ టు కాంపిటేట్ విత్ ద వరల్డ్ వైజ్ కంట్రీస్ ఇంటర్నేషనల్ లెవెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విల్ బీ ప్రొవైడెడ్ బాయ్ రేవంత్ రెడ్డి ఈస్ క్లియర్లీ మేకింగ్ స్టేట్మెంట్స్ హౌ వై ఆర్ మేకింగ్ దిస్ నన్స్ ట్రోలింగ్స్ ఆయ డోంట్ హవ్ ఇంటషనల్ ఎర్పోర్ట్ రోడ్లంగా మై వెదర్ దాట్ సో వెదర్ ఇస్ మై అసెట్ ఇంటర్నేషనల్ ఎర్పోర్ట్ ఇస్ మై అసెట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిన్స్టి గుడ్ గవర్నెన్స్ ఇస్ మై అసెట్ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ ఇస్ మై అసెట్ సో ఆల్ దీస్ అసెట్స్ అట్రాక్టింగ్ మై ఇన్వెస్ట్మెంట్స్ ఇన్ మై స్టేట్ Well, we look forward to to visiting Telangana and we look forward to seeing much more from you. Uh, thank you very much for joining us yes. here in Davos So we wish you the very best of luck as you kickstart your tenure. Yes, Sirin, I'm inviting you to Telangana, come and see and certify how Telangana government is working towards investments uh, to welfare of farmers and welfare of students. So come and see and you certify me. <laughs> I, I'm nobody to certify sir, but we would love, okay. we would love to. No, no, we we Would love to come and, and, and we have, of course, been visiting Telangana. We have, uh, have done a lot of work there as well in terms of our reportage, and we look forward to being able to visit once again and uh, and bring more reports from there. So, always a pleasure. Many thanks for joining us on CNBC TV 18. Thank you very, very much. raven Reddy here in Davos speaking to us on CNBC TV 18. He's going to lay out a smooth road for investors so that they can drive at breakneck speeds but do it by. కాదు చేసినాయిదా ఎట్లుంది దెబ్బ ఎంత బాగుంది ఇంత మంచి ఒక ఇంటర్వ్యూను ఎందుకురా గబ్బులు చెప్తారు సన్న అనవసరంగా తప్పు కదా నేను అంటే వీళ్ళందరూ నా తోటి వాళ్ళే కానీ ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి నా విధంగా మీరు బదనాం చేయడం అనేది కరెక్ట్ కాదు ఇంత నైట్ టైంలో నేను చేయొద్దు నేను చేయొద్దు కానీ తప్పనిసరి రేపు ఓల్డ్ అవుతుంది రేపు పాత న్యూస్ అవుతుంది కాబట్టి నేను చేయాల్సి వస్తుంది ఇది సంగతి ఇది కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు